ఇది విరూపాక్ష దేవాలయము. దీనిని పంపాపతి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది karnataka లోని విజయనగర జిల్లాలో హంపిలో ఉంది. శివునికి అంకితం చేయబడిన ఈ విరూపాక్ష దేవాలయము 7వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకుడైన ప్రౌఢదేవరాయ చేత నిర్మించబడింది. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించిన తర్వాత ఎడమ వైపున మనకి ఒక చిన్న ఆంజనేయ స్వామి మండపం కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ విరూపాక్షాలయం యొక్క ప్రధాన గోపురం తూర్పు ముఖంగా ఉండి 11 అంతస్తుల ఎత్తు ఉంటుంది. ఇది కళ్యాణ మండపం. దీని పక్కనే ఆలయానికి సంబంధించిన లక్ష్మి అనే ఏనుగు ఉంటుంది. ఆలయంలో మొదట చూసిన గోపురాన్ని రాజగోపురం అని, దానికన్నా చిన్నదిగా ఉన్న ఇంకొక గోపురాన్ని శ్రీకృష్ణ దేవరాయలు కట్టించడం వల్ల రాయల గోపురం అని పిలుస్తారు. ఈ విరూపాక్షాలయంలో గర్భగుడికి బయట ఉన్న ఈ వరండాలో అనేక దేవతల విగ్రహాలు అనేవి చెక్కబడి ఉన్నాయి. ఈ ముఖ మండపం నుంచి నేరుగా గర్భగుడిలోకి వెళ్ళేదానికి దారి ఉండదు, ఎందుకంటే గేట్ అనేది క్లోజ్ చేసి ఉంటుంది. ఆలయంలోని శివునికి నేరుగా వెళ్ళకూడదనే కండిషన్ ఉండడం వల్లే గేట్ అనేది క్లోజ్ చేసి ఉంటుంది. ఆలయంలో చివర్లో మనకి ఒక చీకటి గది ఉంటుంది. దాని లోపల మొదట చూసిన ప్రధాన గోపురం యొక్క నీడ అనేది తలకిందులుగా కనిపిస్తుంది. దీనికి కారణము పిన్ హోల్ ఎఫెక్ట్.
ఆలయం నుంచి బయటికి వెళ్తే అక్కడ మనకి ఒక పెద్ద కోనేరు, చిన్న ఆలయాల సమూహం అనేవి కనిపిస్తాయి.